జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపును పురస్కరించుకుని జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు ఘనంగా సంబరాలు జరిపారు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు Daravath Suresh Nayak నాయకత్వంలో కార్యకర్తలు భారీగా బైక్ ర్యాలీ తీసి బస్టాండ్ చౌరస్తా వద్ద, బ్లాక్ ఆఫీస్ చౌరస్తా వద్ద వేరువేరుగా బాణసంచా కాల్చి విజయోత్సవాన్ని చేసుకున్నారు. అనంతరం సురేష్ నాయక్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో రాష్ట్రంలో ఎన్నిక ఏదైనా గెలుపు కాంగ్రెస్ దేనని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలకు, నాయకులకు, మండలం నుంచి ప్రచారానికి వెళ్లిన కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్లు, పట్టణ అధ్యక్షులు, మండల సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, యువజన అధ్యక్షులు, యువజన నాయకులు, మహిళా అధ్యక్షురాలు పలువురు పాల్గొన్నారు.
పేల్చి సంబరాలు చేసుకోవడానికి విచ్చేసిన కొడకండ్ల మండల ముఖ్య నాయకులందరికీ, యువజన నాయకులందరికీ, మహిళలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జూబ్లీ హిల్స్ లో కను విని ఎరగని రీతిలో ఈరోజు నవీన్ యాదవ్ ను కాంగ్రెస్ పార్టీని బలపరిచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశం ఇచ్చిన జూబ్లీహిల్స్ ప్రజలకు మరియు అక్కడ ఇన్ఛార్జిగా తీసుకున్న బోరబండ ఇన్ఛార్జిగా తీసుకున్న మా పాలకుర్తి ఎమ్మెల్యే యువ నాయకురాలు యశస్విని రెడ్డి గారికి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారు యూసుఫ్ కూడా డివిజన్ ఇన్ఛార్జి తీసుకొని అక్కడ విజయవంతంగా క్యాన్వాసింగ్ చేసి భారీ మెజార్టీ తీసుకొచ్చి ఈరోజు నవీన్ యాదవ్ గెలుపులో వాళ్ళు భాగస్వాములు అయినందుకు వారికి ప్రత్యేకమైన కొడకండ్ల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రానున్న స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, వార్డు మెంబర్స్ కావచ్చు, ప్రతి ఒక్క సర్పంచ్లను గెలిపించుకొని ఈ నవీన్ యాదవ్ గెలుపును ఆదర్శంగా తీసుకొని అన్ని మండలాలలో, కొడకండ్ల మండలంలోని అన్ని గ్రామాలలో సర్పంచ్లను, ఎంపీటీసీలను గెలిపించుకొని గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన కొడకండ్ల మండల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే శశి రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే శశి రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! ఎమ్మెల్యే శశి రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ గడ్డ, తెలంగాణ గడ్డ, తెలంగాణ గడ్డ. జై కాంగ్రెస్! యశస్వి రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్!